ఒకరోజు ఒక యువకుడు జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండే మార్గం ఏదో తెలుసుకోవాలని ఒక జ్ఞానిని కలవడానికి వెళ్ళాడు. అతనికి ఎప్పుడూ అసంతృప్తి, భయం, ఆందోళన ఉండేవి. యువకుడు జ్ఞానిని అడిగాడు, గురువుగారు, నేను ధనం సంపాదించాను, మంచి ఇల్లు ఉంది, స్నేహితులు ఉన్నారు. కాని నా మనసు మాత్రం ఎప్పుడూ ప్రశాంతంగా లేదు. సంతోషంగా జీవించడానికి రహస్యం ఏమిటో చెప్పండి. జ్ఞాని చిరునవ్వుతో అన్నాడు, బాగుంది. నేను నీకు ఒక పనిని ఇస్తాను. ఈ చిన్న చెంబులో రెండు చుక్కల నూనె ఉంది. ఈ చెంబును చేతిలో పట్టుకుని నా ఆశ్రమం చుట్టూ ఉన్న తోట మొత్తం తిరిగి రావాలి. కాని జాగ్రత్త, నూనె చుక్కలు ఒక్కటీ పడకూడదు. యువకుడు జాగ్రత్తగా తిరిగి వచ్చాడు. జ్ఞాని అడిగాడు, అద్భుతం. కాని చెప్పు, తోటలోని పువ్వుల అందం చూశావా? పక్షుల గానం విన్నావా? యువకుడు సిగ్గుతో అన్నాడు, లేదు గురువుగారు, నా దృష్టి అంతా నూనె మీదే ఉంది. జ్ఞాని నవ్వుతూ మళ్లీ అన్నాడు, ఇప్పుడు నూనెను పట్టుకుని మరోసారి వెళ్ళు. ఈసారి తోటలోని అందాలను కూడా ఆస్వాదించు. యువకుడు మళ్లీ వెళ్ళి ఈసారి ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించాడు. తిరిగి రాగానే నూనె కొంత జారిపోయింది. జ్ఞాని ప్రేమగా అన్నాడు, ఇదే సంతోషమైన జీవిత రహస్యం. జీవితం అనేది సమతుల్యంగా ఉండాలి. మన బాధ్యతలు, లక్ష్యాలు, కర్తవ్యాలు అన్నింటినీ జాగ్రత్తగా చేయాలి. కాని అదే సమయంలో జీవితంలోని అందాన్ని కూడా ఆస్వాదించాలి. ఒకదానిపై మాత్రమే దృష్టి పెట్టి మరొకదాన్ని మరిచిపోతే మనం అసంతృప్తిగా ఉంటాం. ఆ రోజు నుండి యువకుడు తన జీవితాన్ని సంతోషంగా గడపడం ప్రారంభించాడు.